శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆ మహాశివుని యొక్క మంత్రం చెప్తాను, మీకు ఆ మంత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఏదైనా పనిని మొదలుపెట్టేటప్పుడు ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని మూడు సార్లు చదివితే చాలు. ఆ పని జరిగేటప్పుడు మీకు ఎలాంటి సమస్యలున్నా అవి అన్నీ సాల్వ్ అయ్యి మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది మీ వర్క్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్. మరియు నెగిటివ్ ఎనర్జీస్ మీ దగ్గరికి రావు. స్ట్రెస్ని తగ్గించి మీ మైండ్ని చాలా పీస్ఫుల్గా చేస్తుంది. ఆ మంత్రం ఏంటంటే
ఓం శ్రీ పరమేశ్వరాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
అందరూ om namah shivaya అని కామెంట్ చేయండి. ప్రతిరోజు యూస్ఫుల్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.